ఏది రైతు బంధు ఇస్తలేడా?
ఏడి వచ్చినాయి?
రైతు బంధు రావట్లే. నీకు పింఛను వస్తుందా?
అత్తలేదు.
పింఛను కూడా వస్తలేదా? ఊళ్ళోకి నాలుగు వేలు వస్తాయా పింఛను?
ఎవరికో కుంటలో గుండెలకు ఎవరికో పది మందికి
ఆహా, అప్పుడు రెండు వేలు వచ్చేది, ఇప్పుడు నాలుగు వేలు చేస్తానన్నాడు కదా రేవంత్ రెడ్డి.
చేయలేదు.
ఫ్రీ బస్ ఎట్లున్నదే?
పిరిబాస్ మా ఉన్నది. పిరిబాస్ ఉంటే లాభమైంది. ఆడోళ్ళు కొట్టాడి అది ఇప్పుడు ఒక రైకాన్ కోసం పట్నం పోతుండ్రు ఆడోళ్ళు, మొగళ్ళకు లొట్టని చూపబట్టరి.
ఏంది మొగలకు లొట్టలు చూపబెట్టు. రైక కోసమే పోతాందా?
ఆ రై కోసమే పట్నం పోయిండ్రు.
రైక కోసం పట్నం పోతాందా?
సీరకి అది మన సీరకి కలర్ ఆ కలర్ కావాలని పట్నం పోతుండట.
చీర మీద కలర్కే అబ్బో ఇంత జరుగుతుందానే.
మరి ఏం జరుగును?
మరి అదే విధంగా ఈ ముసలోళ్ళకి పింఛను నాలుగు వేలు వస్తానే?
అత్తలేవు.
అవి కూడా వస్తలేవు. సరే, మళ్ళా ఇరవై ఐదు వందలు ఇస్తారానే? ఒక్కొక్కరికి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు ఒక్కొక్కరికి.
ఏ ఏమో అవి మాకైతే రాలేదు.
రాలేదా? రాహుల్ గాంధీ ఇయ్యాలనే వచ్చి వచ్చినాయి అంటాడు కాదే.
ఏది మరి గట్లా అది సిట్టు కడుతుంది, అది నాకు తెలియకుండా కడిద్దా?
ఏ చిట్టి కడతానేమో అమ్మ, నీకు తెలియకుండా. ఆ నీకు తెలియకుండా. లేకపోతే నువ్వు గిట్ట దొంగతనంగా ఎత్తుకొచ్చి మధ్య నైన్టీ వేస్తాను నైట్.
ఈ నైంటీ ఎట్లా నైంటీ ఎట్లా తాగుతాం? నైంటీ తాగకపోతే అది కూడా మా కిత్తులే మేము ఊరుకుంటామా?
ఆ రెండు వేల ఐదు వందల తోటి తాగుతున్నావా?
రెండు వేల ఐదు వందలు ఎక్కడి పింఛన్? అరవై ఐదు ఏళ్ళు ఉన్నాయి, పింఛనే దిక్కులేదు. ఇంకా అది రెండు వేలన్నర ఎక్కడి?
అంతేనా? పెంచినే దిక్కులేదు ఇంతవరకు. మరి ఇవన్నీ ఇప్పుడు
kcr ఉండగా అది అప్లై చేసినాం, ఇప్పుడు అప్లై చేసినాం. ఏది అది అత్తయ్య అత్త అని ఏది అత్తులు లేకపోయి
బో బోనస్ వడ్లు వడ్లకు బోనస్ ఇస్తారా? ఐదు వందలు ఇస్తా అన్నారుగా, రేటు పెంచుతా అన్నారు, అవి కూడా లేవా?
లేదు, అవి లేవు, అవి లేవు.
అయిపోయింది.
తొమ్మిది వందలు అని అన్నారు, తొమ్మిది వందల ఇరవై తీసుకుంటుండ్రు బుడ్డికి.
పింఛను వస్తుందా?
గవే దో రెండు వేలు అంతే.
రెండు వేలు ఇస్తుండా?
అప్పటికంతే ఇప్పటికంతే
మరి kcr ఉన్నప్పుడు రెండు వేలు ఇచ్చిండు కదా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా.
ఇచ్చిండు. అన్ని మాటలు ఏదంటే ఓటు పడాలి, నాకు తెలియదు అంత తెలిసే. బొంబాయి, కలకత్తా, ఢిల్లీ అన్ని చూసిన.
సరే, నువ్వు అన్ని చూసినవే, మరి ఆయన నాలుగు వేలు ఇస్తానంటాడు నీకు?
గంగల ఏవయ్యా మాకు రాలే, మేము తీసుకోలే, రాలే తీసుకోలే, రాలే ఇయ్యలే, రాలే రాలే.
తీసుకోలేదా? రాలేదా అసలుకి?
ఏందో మళ్ళా సిలిండర్ బుడ్డి అన్నారు, ఆ బుడ్డి పడు గంట పడు ఉంటుంది వెయ్యి బుడ్డి ఐదు వందలు ఇక్కడ వెయ్యి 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 ఇరవై అంతే.
గ్యా గ్యాస్ గ్యాస్ ఐదు వందలకే అన్నాడుగా, వెయ్యా? ఏ నువ్వు ఆయన అబద్ధాలు ఆడుతానట్టున్నావు కానీ నువ్వు
వాళ్ళు నాకేం అవసరం అబద్ధాలు
మరి ఆయన ఇస్తానంటాడు, నువ్వు ఇస్తలేడు అంటావు,
ఇస్తుండంటే ఏది ఏ ఓళ్ళకిచ్చే ఓళ్ళు వేసుకుర్రు వారి బుడ్డీలు, ఓళ్ళు వేసుకోలేవు.
అంతేనా? మరి మీరు అబద్ధాలు ఆడతారా రేవంత్ రెడ్డి?
ఆయనే అవును, ఆయనతో ముఖంగా మాట్లాడకపోతే పట్టుకో ముఖాంతరం.
ఆయన అబద్ధాలు ఆడతాడా? అంతేనా?
మరి అగు అడుగుతా ఏది ఓటే ఓటే అన్నారు, మేము ఓట్లేత్తివి గెలిపిత్తివి మన్నే గతి ఏం లేదు.
వస్తే అడుగుతావు రేవంత్ రెడ్డిని? అంతేనా? అంటే మీకు రెండు వేలు పింఛన్ చేసిండు కదా kcr.
వాళ్ళు అవు
మరి ఆయన మంచోడా రేవంత్ రెడ్డి?
ఈ రేవంత్ రెడ్డి ఏమో ఎత్తే మంచోడు, ఏ పది అంతే ఇక.
ఏ పోతే అంతేనా? ఆయన నాలుగు వేలు వేస్తాను అన్నాడు కాబట్టి మీరు ప్లేట్ మార్చిరు కానీ
అవు ఏ మార్చిన కానీ నేను మారలే, నేను మారలే, ఎటువైనా మారలే.
ఎందుకు మారలే?
ఏయ్ అయితే అటు అయితే ఇటు కానీ మా kcr ని గెలిపించిన.
ఎందుకు?
అదే ఓ ఊర్లలో గెలిచిండు, మా ఊళ్ళో గెలే కానీ కొన్ని ఊర్లలో గెలిచిండు అని చెప్తున్నా.
ఆ, గె- గెలిచిండు కదా కొన్ని ఊర్లలో.
మరి
ఎందుకు ఆయన ఓటు ఎందుకు వేస్తారు మీరు అంటారా?
వేస్తాం.
ఎందుకు వేస్తారు?
ఇన్నేళ్ళ సుంది మమ్మల్ని బతికిచ్చిండు, వేస్తున్నాం. kcr మరి kcr మంచోడు ఇంతవరకు ఇప్పటికి. అవు ఇప్పుడు దళితులకు వస్తుండు ఇవాళ.
ఆ, వస్తుండా?
అవు వస్తుండు, నాకు అన్ని తెలుస్తాయి.